చేశారు వాళ్ళకి సన్మానం.
Thank you so much.
Sir sir
అన్న 4G frame online చూడు.
అబ్బా.
One second, one second.
అరే లోగోలు పెట్టకు మేడం, ఒక్క నిమిషం, విజువల్ తీసుకుంటున్నాం.
పెట్టమంటేనే పెడుతున్నాం, మాకు తెలిసి.
చేశారు వాళ్ళకి సన్మానం.
సార్ సార్
అన్న 4G frame online చూడు.
అబ్బా.
One second, one second.
అరే లోగోలు పెట్టకు మేడం, ఒక్క నిమిషం, విజువల్ తీసుకుంటున్నాం.
పెట్టమంటేనే పెడుతున్నాం, మాకు తెలిసి.